తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే ప్రాచీన నాటి నృత్య కళలను, కళాకారులను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని కూచిపూడి నృత్య గురువర్యులు పాలెపు సూర్యప్రకాష్ అన్నారు. యానాం శివాలయంలో కూచిపూడి భరతనాట్యం విద్యను నేర్చుకునే చిన్నారులతో గజ్జెల పూజను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముందుగా శివాలయంలో ఆలయ అర్చకులు మానేపల్లి శివయ్య బ్రహ్మత్వంలో పరమశివుడికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అనంతరం సూర్యప్రకాష్ మాస్టర్ చిన్నారులతో కలిసి గజ్జెల పూజను చేసి పూజించిన గజ్జెలను చిన్నారులకు కట్టారు. నృత్య ప్రదర్శన చేసి కలశాలను అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరుగున పడుతున్న కూచిపూడి భరతనాట్యం ప్రాచీన కాలం నాటి కళ నృత్యాలను ప్రస్తుత తరాలకు నేర్పించేందుకు తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రోత్సహించాలన్నారు. తాను 3 ప్రాంతాలలో చిన్నారులకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. Kakinada, వెస్ట్ బెంగాల్తో పాటు యానాం, కురసాంపేట గ్రామాల్లో నృత్య శిక్షణలను చిన్నారులకు అందించనున్నట్లు తెలిపారు. ఈ శిక్షణ తరగతులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. అనంతరం నృత్య ప్రదర్శనలో ప్రతిభ చాటిన కళాకారులకు ఆయన సర్టిఫికేట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, కళాకారులు పాల్గొన్నారు.
ఎవరి బియ్యాలు వాళ్ళు ఆ గజ్జెని పట్టాలి. అది చూసుకోండి, పట్టుకోండి, తీయండి, పైకి తీయండి, పై పట్టుకోండి. 1 1 2 శివార్పణం. పైకి స్మైల్ ఇవ్వండి.
అనేది అభ్యాసం చేసి ఎన్నో అవార్డ్స్ పొందుకుందండి ఈ అమ్మాయి కూడా. ఈరోజు నటరాజ నృత్య కళామందిర్ తరపు నుంచి మా చిన్నారులకి నాట్య శిక్షణ పొంది ప్రతి ఏటా విజయపత్రాన్ని స్వీకరిస్తూ కూడా ఈరోజు గజ్జెల పూజ నిర్విఘ్నంగా నిర్వహించుకున్నారు. సో ఈ గజ్జెల పూజ అనేది ఒక సనాతన హిందూ సాంప్రదాయక నృత్య సాంప్రదాయక పూజ అండి. ఇది అందరికీ జరిగేది కాదు. మొట్టమొదటిసారిగా నాట్యాన్ని అభ్యాసించి పిల్లలు బియ్యం మీద నాట్యం చేయడం అనేది పురాతనం నుంచి వస్తున్న మన హిందూ సాంప్రదాయము. సో ఇది నేర్చుకోవాలంటే పూర్వం నుంచి జన్మ సుకృతం చేసుకునే జన్మ ఉండాలి. అప్పుడు కానీ మనకి ఈ విద్య అనేది ఎవరికి అబ్బదు. ఈ విద్యని ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులందరికీ నా మనస్ఫూర్వకంగా వందనాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి కళ చాలా అరుదైనది. అంతరించిపోతున్న కళ, మనం మరుగున పడుతున్న కళని బయటికి తీసుకురావడం అనేది చాలా కష్టమైన తరం. సో ఈ చిన్నారులు అందరూ కూడా కష్టపడి ఈ సంవత్సరం ఈ ఏడాదంతా కష్టపడి మొదటి పత్రాన్ని, ప్రవేశిక పత్రాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వారి ప్రవేశిక పత్రం కూడా ఈరోజు అందజేయడం జరుగుతుంది. ఎవరైనా కనుక మనకి కూచిపూడి శిక్షణ పొందాలి అనుకుంటే మన దగ్గర నటరాజ నృత్య కళామందిరంలో భరతనాట్యం, కూచిపూడి, జానపదం, ఆంధ్రనాట్యం, కథకళి, కథక్, ఒడిసీ నృత్యాలు ప్రత్యేకంగా మనం నేర్పడం జరుగుతున్నాయి ఇక్కడ. సో శిక్షణ పొందిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తమ తమ సర్టిఫికెట్లు పొందారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కూచిపూడి నృత్యాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని మనసారా కోరుకుంటున్నామండి. ఈ అవకాశాన్ని మాకు అందజేసిన స్కై విజన్ టెలివిజన్ వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే అందరికీ కూడా తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్న, ఈ విద్యను ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.